నూతనంగా ఎన్నికైన సర్పంచ్ మరియు ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
అవును, కూర్చో. ప్రస్తుతానికి అయితే ఇక్కడ కూడా పెట్టలే.
రెండు ఆధార్ అయితే ఇంకా ఎంతనే
పడితే టైం పడుతుంది.
లాంగ్ లెంత్ అందరు.
స్వీకారం చేయాల్సిందిగా కోరుతున్నాను.
మాట్లాడితే.
అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ, మహిళలకు, యువతి యువకులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, telangana పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక వేదిక మీద ఉన్నా కానీ ఎన్నడూ కూడా అసలు ప్రత్యక్ష రాజకీయాల పదవి అన్నది ఇదే ఫస్ట్ టైం. నాకు నా రామన్నపేట ప్రజలకు నేను రుణపడి ఉంటా. ప్రతి ఒక్కరికి నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకున్న భాష ఇచ్చినందుకు నేను దీన్ని హండ్రెడ్ పర్సెంట్ సద్వినియోగం చేసుకుంటానని, రామన్నపేట గ్రామ అభివృద్ధికి తోడ్పడతా అని దైవ సాక్షిగా, నా ఇంటి వాళ్ళ సాక్షిగా ప్రమాణం చేస్తున్నా. పోచమ్మల ప్రవీణ్ కుమార్ రామన్నపేట గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా ఎన్ని ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్యం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, telangana పంచాయత్ రాజ్ చట్టం రెండు వేల ఎనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా నిధులు మరియు బాధ్యతను భయము పక్షపాతము లేకుండా నిస్వార్థతో నిస్ నిష్ఠతతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా రామన్నపేట గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని ప్రత్యేకంగా ప్రమాణం చేస్తున్నాను. అందరికి అందరికి మాట్లాడతాను.
అప్పా అప్పా.
రాగలరని కోరుచున్నాం. పైకి రాగలరని కోరుచున్నాం. రాగలరని కోరుచున్నాం. నాలుగో సైడ్ సైడ్కి కోరుచు పైకి రాగలరని కోరుచున్నాం. రాగలరని కోరుచున్నాం. పదో
ఎవరి పేరు వాళ్ళు ఎవరి పేరు వాళ్ళు అనుకోండి. నవీన్ అనుకోండి.
గ్రామ పంచాయతీకి సభ్యుడిగా సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని telangana పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన.
కార్లు ఉన్నాయి రెండు బాక్స్.
ఒలకండి ఆనందం ఆ శాలువలు ఒలకండి.
కోరు శాలువతో సత్కరించగలరని కోరు సత్కరించగలరని వార్డు సభ్యుడు అల్వాల గంగయ్య గారు శాలువతో సత్కరించగలరని కోరు.
ఇక్కడికి సభా వేదిక దగ్గరికి విచ్చేసినటువంటి పెద్దలకు మరియు యువతి యువకులందరూ కూడా ఈరోజు నాతో తోటి ప్రమాణం చేస్తున్నటువంటి ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్లందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు గ్రామ పంచాయతీ స్థాయి అధికారులందరికీ కూడా మరియు ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు మాజీ సర్పంచ్ గారులకు, మాజీ ఎంపీటీసీ గారులకు మరియు కుల పెద్దలందరూ కూడా, ప్రెసిడెంట్ గారులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సందర్భంగా తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, ఇంత చిన్న వయసులో కూడా నన్ను నమ్మి మా నాన్నగారి, మా అమ్మగారి యొక్క సేవా దృక్పథాన్ని గుండె నిండా ఉంచుకొని ఎవరు లేని నన్ను కూడా ప్రతి ఒక్కరి గుండెలో పెట్టుకున్నటువంటి రామన్నపేట సమస్త ప్రజానికానికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఉన్నాను. మరియు ఈరోజు ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, పార్టీలకు అతీతంగా, వ్యక్తి విభేదాలకు అతీతంగా పెద్దలందరి సహకారంతో గ్రామ అభివృద్ధి కానీ నిస్వార్థంగా పనిచేయడానికి ఈరోజు పది మంది వార్డు మెంబర్లతో, ఉప సర్పంచ్లతో ముందుకు పోతా ఉన్నాం. కావున సమస్త ప్రజలందరూ మీ యొక్క ఆశీర్వాదం ఎలాగైతే మొన్న గెలిపించారో అదేవిధంగా మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ యొక్క గ్రామ అభివృద్ధికి అందరినీ కలుపుకొని వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కావున అందరికీ మరొకసారి ధన్యవాదాలు. జై హింద్.